జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజు బుధాదిత్య యోగం ఏర్పడనుంది. ఇదే సమయంలో ద్వాదశ రాశుల వారికి కొన్ని రాశులపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభించనుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూసేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు కర్కాటక రాశి నుంచి Simha rashi లో సంచారం చేయనున్నాడు. ఈ రోజు ద్వాదశ రాశులపై ఆశ్లేష నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో బుధాదిత్య యోగం, సుకర్మ యోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ సింహంతో సహా ఐదు రాసుల వారికి లక్ష్మీనారాయణుడి ఆశీస్సులు లభించనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా Mesha rasi. ఈ రాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో సంతోషంగా ఉంటుంది. మీ స్నేహితుల్లో ఒకరి నుండి కొన్ని శుభవార్తలను వినొచ్చు. మీ సొంత పని కంటే ఇతరుల పనిపై ఎక్కువ శ్రద్ధ వహిస్తే మీరు నష్టాలను చవిచూడొచ్చు. మీ శ్రమతో మీ కార్యాలయంలో మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. మీరు కొన్ని కొత్త పరిచయాల నుండి ప్రయోజనం పొందుతారు. విహారయాత్రకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వాహనం నడపాలి, లేకుంటే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. తదుపరి Vrushaba rasi. ఈ రాశి వారు ఈరోజు లావాదేవీల విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీ బంధువుల పట్ల ఎలాంటి ద్వేషాన్ని కలిగి ఉండకూడదు. మీ పెరుగుతున్న ఖర్చుల గురించి మీరు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడొచ్చు. కుటుంబంలోని ఎవరికైనా వివాహానికి అడ్డంకులు ఏర్పడితే సంభాషణ ద్వారా తొలగించబడుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో కొన్ని పాత పొరపాట్ల కారణంగా భయపడొచ్చు. మీ ఇంటికి అతిథి రాకతో మీరు సంతోషంగా ఉంటారు. తదుపరి Mithuna rasi. ఈ రాశి వారు ఈరోజు అనేక రంగాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. మీరు ఏ పనిలోనైనా రిస్క్ తీసుకోకుండా ఉండాలి. వ్యాపారస్తులకు ఈరోజు కొంత బలహీనంగా ఉంటుంది. మీరు కొన్ని పనులలో నియంత్రణను కొనసాగించాల్సి ఉంటుంది. మీ కీర్తి పెరిగే కొద్దీ మీ మనసులో ఆనందంగా ఉంటారు. మీరు కార్యాలయంలో కొన్ని విజయాలతో సంతోషంగా ఉంటారు. మీరు కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పొందొచ్చు. తదుపరి Karkata rasi. ఈ రాశి వారికి ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీరు మతపరమైన యాత్రకు స్థితి స్థితిపడవచ్చు. మీ ప్రయత్నాల నుండి మంచి ప్రయోజనాన్ని పొందుతారు. అందరినీ వెంట తీసుకెళ్ళడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. మీ ఆదాయం పెరగడం వల్ల మీ మనసు ఆనందంగా ఉంటుంది. మీ మనసులో జరుగుతున్న విషయాలను సీనియర్ సభ్యులతో పంచుకోవాలి. అప్పుడే మీరు వారి పరిష్కారాలను కనుగొనగలుగుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ వివాహ ప్రతిపాదనను అంగీకరించినట్లయితే సంతోషంగా ఉంటారు. తదుపరి Simha rashi.
ఈ రాశి వారు ఈరోజు విద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీ సోదరులు మరియు సోదరీమణులతో సంతోషంగా గడుపుతారు. మీకు ధైర్యం పెరుగుతుంది. మీరు కొన్ని దీర్ఘకాలిక ప్రణాళికలలో మంచి డబ్బును పెట్టుబడి పెట్టొచ్చు. మీ స్నేహితుల్లో ఒకరి నుండి కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. కొన్ని అడ్డంకులు ఉంటే మీరు వాటిని కూడా తొలగిస్తారు. తదుపరి Kanya rashi. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. అపరిచిత వ్యక్తులతో మీ భావాలను పంచుకోవద్దు. మీరు ఏదైనా ముఖ్యమైన పనిలో ఏదైనా సమస్యను ఎదుర్కొన్నట్టయితే అది ఈ రోజు పరిష్కరించబడుతుంది. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుండి గుణపాఠం నేర్చుకోవాలి. కొన్ని ఆరోగ్య సమస్యలు విస్మరించొద్దు, లేకుంటే అది మీకు పెద్ద అనారోగ్యాన్ని తెస్తుంది. మీరు ఒక సలహాలను పాటిస్తే మీరు దాని నుండి మంచి ప్రయోజనాలను పొందొచ్చు. తదుపరి Thula rasi. ఈ రాశి వారు ఈరోజు భూమి నిర్మాణ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందొచ్చు. మీ సన్నిహితులతో మీ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. మీరు గృహ జీవితంలో కొనసాగుతున్న తగాదాలు, సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంత డబ్బును పొదుపు చేయాలని భావించవచ్చు. కుటుంబంలో జరిగే కొన్ని పవిత్రమైన పండుగల కారణంగా కుటుంబ సభ్యులు మీ ఇంటిని సందర్శిస్తూనే ఉంటారు. మీ స్థిరత్వ భావన మరింత బలంగా మారుతుంది. మీ తెలివితేటలను ఉపయోగించడం ద్వారా మీ ప్రత్యర్థుల్లో కొందరిని ఓడించడంలో మీరు విజయం సాధిస్తారు. తదుపరి Vruschika rasi. ఈ రాశి వారిలో ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ రోజు మంచిగా ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరితోనూ భాగస్వామ్యం చేయకూడదు. మీ లావాదేవీలకు సంబంధించి వ్యక్తులకు మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయాలి. లేకుంటే మీరు వారి నుండి పెద్ద నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. సేవా రంగంతో అనుబంధించబడిన వ్యక్తులకు ఈ రోజు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ తల్లితో ఏదో ఒక విషయంలో గొడవ రావచ్చు. తదుపరి Dhanasu rasi. ఈ రాశి వారు ఈరోజు శక్తివంతంగా ఉంటారు. ఏదైనా పరీక్షల్లో విజయం సాధించిన విద్యార్థులు సంతోషంగా ఉంటారు. మీ ముఖ్యమైన పనులను త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. లేకుంటే అవి ఆలస్యం కావచ్చు. మీరు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎవరైనా మీకు హాని కలిగించవచ్చు. విద్య, ఆధ్యాత్మికపై మీరు ఆసక్తి పెరుగుతుంది. మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. ఇది మీకు తలనొప్పిగా మారుతుంది. తదుపరి Makara rasi. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాల్లో సంతోషంగా ఉంటారు. మీకు తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. వ్యాపారులకు ఈరోజు బాగానే ఉంటుంది. కొత్త పబ్లిక్ కాంటాక్ట్తో కనెక్ట్ అయ్యే అవకాశం లభిస్తుంది. మీరు కుటుంబ సభ్యుల నుండి ఏదైనా అభ్యర్థిస్తే మీరు ఓపిక పట్టాలి. మీ పని రంగంలో ఏదైనా విజయాన్ని సాధిస్తే సంతోషంగా ఉంటారు. తదుపరి Kumba rasi.
ఈ రాశి వారు ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేయాల్సి ఉంటుంది. మీ సోమరితనాన్ని విడిచిపెట్టి ముందుకు సాగాలి, లేకపోతే సమస్యలు తలెత్తొచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులు తమ పనిలో వేగాన్ని కొనసాగించాలి, లేకుంటే సమస్యలు రావచ్చు. సోదరులతో కొనసాగుతున్న వివాదాల నుండి మీరు ఉపశమనం పొందుతారు. అందరినీ వెంట తీసుకెళ్ళడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఆస్తి సంబంధిత వివాదానికి సంబంధించి మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొన్నట్టయితే మీరు దాని నుండి కూడా ఉపశమనం పొందే అవకాశం ఉంది. తదుపరి Meena rashi. ఈ రాశి వారికి ఈరోజు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ సౌకర్యాలు పెరగడం వల్ల మీ మనసులో సంతోషంగా ఉంటుంది. ఆస్తిని కొనుగోలు చేయాలనే మీ కల కూడా నెరవేరొచ్చు. మీ జీవన ప్రమాణం మెరుగుపడుతుంది. మీ విలువలు సాంప్రదాయాలపై కూడా చాలా జాగ్రత్తగా వహించాలి. వ్యాపారం చేసే వ్యక్తులు కొన్ని ప్రణాళికలు వేసుకున్న తర్వాత మాత్రమే ముందుకు సాగాలి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. మీ స్నేహితుల్లో ఒకరు మీకోసం ఒక ముఖ్యమైన ప్రతిపాదనతో రావచ్చు. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారం మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు.